రెండు కూడా అన్నదమ్ములకే పోటీ పడింది. ఇప్పుడు వాళ్ళు సంయుక్తంలో ఉన్నారు. ఇప్పుడు మేమిద్దరం ఇడుచుకోవాలా ఇడుచుకోకూడదని వాళ్ళు అడుగుతున్నారు.
డ్రాలో 15వ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మునిరంగడి యాదవ్ గారు ఆలంకోట గ్రామం కృష్ణగిరి మండలం కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఈ జత.
ఆగు ఆగు ఆగు. అన్నదమ్ములుగా రెండు గెలిచి ఉన్నాయి, వాళ్ళిద్దరికే పోటీ ఉంది ఇక్కడ. మేము ఆడాలా ఆడకూడదని వాళ్ళు సంయుక్తంలో ఉన్నారు. అందుకు అడగడానికి వచ్చాను నేను. అది కమిటీ వాళ్ళ సంయుక్తంలో అడుగుతున్నారు, అది ఆడాల్సిందే, జరగాల్సిందే. అన్నదమ్ములని ఎలక్షన్ పెట్టుకున్నాక ఓడిపోయినా ఇంట్లో ఉంటాడా?
వెళ్ళాలి బాబా రమేష్ గారు, లైన్ మీదకి వెళ్ళాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రాలో 16వ జత
పోల్కల్ మల్లేష్, పోల్కల్ మల్లేష్,
యామారెడ్డి గారు, మణపురం గ్రామం, ధరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కంబైండ్ హుస్సేన్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి సిద్ధంగా రావాలి.
పోల్కల్ మల్లేష్ భైరవ, పోల్కల్ మల్లేష్ భైరవ. అన్న దయచేసి కొంచెం దూరం జరిగి 10 నిమిషాలు ఉంటే పొట్టేల పందెం అయిపోతుంది.
అవి బాగా పోతుండే అప్పుడు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని మునిరంగడి యాదవ్ గారి ఎడ్ల జత 1 నిమిషం 35 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండవ రౌండ్ లో 37 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
భైరవ మల్లేష్, భైరవ మల్లేష్, భైరవ మల్లేష్.
గౌరవ పొట్టేళ్ల పందాలకు పోటీలకు గాను
వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి. రమేష్ గారు లైన్ మీదకి వెళ్ళాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ లో 30 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
గౌరవనీయులు మొదటి బహుమతి 15,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ రసూల్ గారు సన్నా భూషన్న 15,000 రూపాయలు మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత. రెండవ బహుమతి చంద్రన్న సన్న భూషణ గారు, పెద్ద సామన్న సారీ భూషణ గారు 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు. మూడవ బహుమతి పెద్ద రామంజనేయులు సన్న పెద్ద సామన్న గారు 8,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు. నాలుగవ బహుమతి చంద్రశేఖర్ సన్న రసూల్ గారు 6,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు. ఐదవ బహుమతి నారికుండ్ల వాసు 5,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత. ఆరవ బహుమతి కొవ్వు రంగన్న 4,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. బాబు కర్రతో పడవద్దమ్మా.
ఈ యొక్క పొట్టేళ్ల పందాన్ని నిర్వహించినటువంటి గౌరవ రసూల్ గారు వారి బృందానికి అందరికీ కూడా చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటూ, ఎన్నో ఒడిదుడుకులతో ఎన్నో కష్టాలు ఉన్నా ఈ యొక్క పందాన్ని నిర్వహించాలి, మా రైతులు ఉండాలి, మా గొర్రెల సంఘం వారు కూడా ఉండాలి, మా గొర్రెల వాళ్ళు కూడా ఉండాలి, అందరూ కూడా తిలకించాలని సదుద్దేశంతో పెద్ద మనస్సుతో ఈ యొక్క పందాన్ని నిర్వహించినటువంటి రసూల్ గారికి వారి బృందానికి చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని సదా వేడుకుంటున్నాం.
వెళ్ళాలి, లైన్కి వెళ్ళాలి బాబు రమేష్ గారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నా. బాబా మోచేత పడవద్దు బాబు, ఏ కర్రతో పడవద్దు బాబు, కర్రతో మోచేత పడుతుంది, మీ జత క్రాస్ చేస్తాము. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అన్నా ఒక్కరే ఉండాలి, దూరం. పోటీలు నిలిచాలి, పక్కకు పోవాలి. గెలిచిన వాళ్ళకి నాలుగో బహుమతి, ఓడిపోయిన వాళ్ళు 5కు 6 కాడాలి. ఓకేనా? గెలిచిన వాళ్ళకి నాలుగో బహుమతి కన్ఫామ్ అవుతుంది, ఓడిపోయిన వాళ్ళకు 5కు 6 కాడాలి. లాస్ట్ గొంతిపర్ల ప్రభాస్ రెడీగా ఉండాలి. దీనిలో ఏది గెలిస్తే దాంతో నువ్వు ఆడాలి,
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో 45 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏది ఓడిపోతే దాంతో ఆడాలి.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ రావాలి. 16వ జత
ముళ్ళకూర్తి భైరవ, గొంతిపర్ల ప్రభాస్.
యామారెడ్డి గారు, మన ముషేన్ గారు గుడికల్.
భైరవ ప్రభాస్ అన్నా భైరవ, భైరవ మళ్ళీ రావాలి. 5కు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో 50 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 8వ రౌండ్.
గొంతిపర్ల ప్రభాస్, గొంతిపర్ల ప్రభాస్, గొంతిపర్ల ప్రభాస్.
వెళ్ళాలి, లైన్ మీదకి వెళ్ళాలి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 8వ రౌండ్లో 1 నిమిషం 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి 8వ రౌండ్లో 1 నిమిషం 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు రమేష్ గారు.
అన్నా శివన్న, గెలిస్తే ఐదో బహుమతి వస్తుంది, ఓడిపోతే ఆరో బహుమతి వస్తుంది. అలా ఉండు, ఈయనే ఉండు.
ఏ బాబు రెండు చేతులు
దీనిలో ఏది గెలిస్తే దానికి ఐదో బహుమతి వస్తుంది, ఏది ఓడిపోతే దానికి ఆరో బహుమతి వస్తుంది.
రోజు 9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 9వ రౌండ్లో 1 నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆవిడ నీళ్ళ ప్యాకెట్ వస్తప్పుడు నీళ్ళు అన్న వస్తప్పుడు కానికే నీళ్ళ ఒకటైతే నీళ్ళ ప్యాకెట్ అన్న కొనుక్కరా,
అన్నా గెలిచిన ఏంటిది?
నీళ్ళ ప్యాకెట్ కొనుక్కరా. లేవన్నా నాకు అడ 6 రూపాయలు ఒకటి ఉంది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని
సరే సర్లే ఇచ్చేలా.
గొందిపర్ల ప్రభాస్ ఆరో బహుమతి, భైరవకు ఐదో బహుమతి.
ఐదవ స్థానానికి 11వ రౌండ్లో 1 నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి డ్రాలో 16వ జత హుస్సేన్ గారు గుడికల్ యామారెడ్డి మలపురం ఖమ్మం జత సిద్ధంగా రావాలి.
ఐజా ప్రవీణ్, ఐజా రాజు, ఐజా ప్రవీణ్, ఐజా రాజు, ఐజా ప్రవీణ్, ఐజా రాజు. పోల్కల్ గ్రామానికి వచ్చిన ప్రజలకి పొట్టేళ్ల పందానికి బహుమతులు ఇచ్చిన దాతలు. మొదటి బహుమతి
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 11వ రౌండ్లో 1 నిమిషం 22 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఫస్ట్ బహుమతి రసూల్ సన్నా హుసేన్ 15,000. రెండో బహుమతి చంద్రన్న సన్నా హుసేన్ 10,000.
అక్కడ అయిపోయింది, ఇక్కడ వస్తున్నారు అసలు
మూడో బహుమతి పెద్ద రామాంజనేయులు పెద్ద సామన్న 8,000. నాలుగో బహుమతి చంద్రశేఖర్ సన్నా రసూల్ 6,000. ఐదో బహుమతి నారిపండ్ల వాసు 5,000. ఆరో బహుమతి కొవ్వు శ్రీరంగం.
12వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 12వ రౌండ్లో 1 నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బాబు తొందర రావాలండి పొట్టేళ్ళు. గెలుపొందినటువంటి పొట్టేళ్ల యజమానులు మైక్ సెట్ దగ్గరికి వచ్చి మీ అమూల్యమైన చేతుల మీదుగా, అమూల్యమైన హస్తముల మీదుగా, రసూల్ గారి చేతుల మీదుగా అయిపోయింది. బహుమతులు స్వీకరించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. అన్న తమ్ముల సవాల్ అంతేనా?
బాబు మోచే దాబోతో రమేష్ గారు మోచే దాబోతో. 13వ రౌండ్ పూర్తి చేసుకున్న 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 13వ రౌండ్లో 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రావాలి. డ్రాలో 16వ జత వారు కమాండ్ జత హుస్సేన్ గారు, యామారెడ్డి గారు సిద్ధంగా రావాలి. మీకు సమయం 3 నిమిషములు మాత్రమే, 3 నిమిషములు
జరుగు.
వాడవల్లి గుంచెలు
ఆ మంచి మన వర్క్ వస్తలేక నేతలేక
ఐజా రాజు విన్ను, ఐజా ప్రవీణ్ ఇక్కడ ఉండాలి, ఐజా రాజు వెళ్ళిపోవాలి.
వెళ్ళాలి, వెళ్ళాలి.
బండి అడిగినది వాళ్ళకే మరి ఎద్దులు తీసుకురాదని చెప్పలేదా?
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 12
రాలే వేరే వాళ్ళకి
మార్పుడు గాల
నిమిషముల 20 సెకండ్లు పూర్తి
డ్రైవర్లు
రామాంజనేయులు.
చేసుకుని 5వ స్థానానికి
కొంచెం కదా ఆ మధ్య బండి వేసుకొచ్చుకోండి.
ఎవరు
14వ రౌండ్లో
లేనా
1 నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వాళ్ళ జాతకాలే తోడు మన ఊర్లో కానీ యాన
వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. మీకు సమయం వెళ్ళాలి, ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
డ్రైవర్ ఇంకో మంచి బట్ మంచి లేడు.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషంలో 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 15వ రౌండ్లో 1 నిమిషం 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఐజా ప్రవీణ్ మారుమూడు గాల రామాంజనేయులు,
మీసాలు కింది పెట్టుకొని మంద అనుకుంటాను మంచి
రామాంజనేయులు,
ఇంకోటి ఏమైనా పెట్టుకున్నాడు ఇప్పుడు డ్రైవరు.
రామాంజనేయులు,
పాస్ అయినాడే మంచి
వచ్చే రౌండ్ 16వ రౌండ్.
రామాంజనేయులు పోలకల్ భాష.
రావాలి 16వ జత.
వెనక్కి రా కొంచెం.
అలా 5 నిమిషాలు ఉంటే ఆట అయిపోతుంది. మళ్ళా తరుణ్ అవసరమా డిపార్ట్మెంట్ దూరం జరగాలి, దూరం జరుగు
సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
అది అయిపోతే
సార్. డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకొక 5 నిమిషాలు సహకరించండి సార్.
చల్లగుంటే ఇక్కడ మొత్తం మొత్తం మళ్ళా.
అది అయిపోయింది దీనికి మొత్తం వచ్చి
ఏ బాబు, ఏయ్ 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 జరగ.
పోటీలు ఇస్తారా పక్కకు పోవాలా?
మామూలు చల్లగా అడుగుతున్నా పనుకోండి. వాళ్ళు రారు
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము 20 సెకండ్లు మాత్రమే.
అంతా అయిపోయినాక వస్తారు.
అన్నది అదనే
ఇక్కడ ఇదేం కాదా
రమేష్ క్రాసా
లైవ్ అదే
ఆర్కే కన్నాను కొట్టి వస్తుంది.
ఆర్కే కర్ణాటక
లైవ్ లేదు, అంటే వీడియో.
డ్రాలో 15వ జతగా శ్రీ శుక్లమ్మ తల్లి ఆశీస్సులతో మునిరంగ కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఇంకా 20 సెకండ్ల సమయం ఉండగానే డ్రాప్ అయి ఉన్నారు. 4000 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుకుంటలేరు.
ఫోటోలు పట్టుకో డిపార్ట్మెంట్.